బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు కలిసి కట్టుగా ఐక భువనగిరి గడ్డ కాంగ్రెస్ అడ్డా అని మరోసారి పార్లమెంట్ ఎన్నికల్లో చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి ప్రతి ఒక్క గెలిపించిన ప్రతి ఒక్కరి కూడా పేరు పేరు నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ గెలుపు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీకి అంకితం రాహుల్ గాంధీ గారికి అంకితం చేస్తున్నాం ఈ తెలంగాణ ప్రజలు ఈ భూమి ఆకాశం ఉన్నంత వరకు తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీని మరవబోరు కాంగ్రెస్ పార్టీని మరవబోరు అందుకనే రెండు వేల ఇరవై నాలుగులో కూడా పంతొమ్మిదిలో కూడా ఉమ్మటిరెడ్డి వెంకటరెడ్డిని గెలిపించిండ్రు ఈసారి ఎంతో హోరావరంగా జరిగినా సరే బీజేపీ ప్రభావం ఎక్కువ ఉన్నా సరే దాదాపు రెండు లక్షల మెజార్టీ తోటి భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ రుణం తీర్చుకోవాలని చెప్పి ఈసారి పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ గెలుపులో భాగ భాగస్వామ్యమైన నాయకులకు నా సహచర ఎమ్మెల్యేలు ఐలయ్య గారికి మణిరెడ్డి గారికి కొమ్మురు రెడ్డి గారికి మందుల సామెల్ గారికి వేముల వీరేశం గారికి మల్లెడి రంగారెడ్డి గారికి నాతో పాటు పనిచేసిన నాయకులందరికీ మీ అందరికీ కూడా భువనగిరి పార్లమెంట్ ఇన్ఛార్జిగా నన్ను ఏ రోజైతే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నియమించిందో నా మాట మీద గౌరవంతో మీ నాయకత్వాన్ని మరోసారి రిజువు చేసుకుంటేందుకు మొన్నటి ఎన్నికల్లో ఒక్కొక్క ఎమ్మెల్యే యాభై వేల మెజార్టీతో గెలిచిండ్రు మరోసారి మళ్ళీ ఎమ్మెల్యేలందరూ ప్రజల దగ్గరికి పోయి కార్యకర్తలతో కలిసి కట్టుగా మళ్ళీ పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి గెలుపు కోసం కృషి చేసినందుకు మీ అందరు కూడా ఒక పార్లమెంట్ ఇన్ఛార్జ్గా నాకు బాధ్యత అప్పచెప్పినందుకు నా మాట నిలబెట్టిండ్రు మీ గౌరవం దక్కించుకున్నారు నా గౌరవం దక్కించిండ్రు మునుగోడు మునుగోడు ప్రజలతో పాటు భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ నాయకులకు కార్యకర్తలకు కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ